అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు అవకాశాలు చేజారిన నిరుత్సాహపడవద్దు. ఉత్సాహంగా ప్రయత్నాలు సాగించండి. పరిస్థితులు నిదానంగా మెరుగుపడతాయి. ఖర్చుల విపరీతం, పొదుపుకు ఆస్కారం లేదు. వివాదాలు పరిష్కారం అవుతాయి. బెట్టింగులకు పాల్పడవద్దు. సంతాన విషయంలో శుభ ఫలితాలున్నాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఏర్పడతాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులకే ఎక్కువ సమయం కేటాయించవలసి రావచ్చు. ఆదాయ మార్గాలకు ఇబ్బంది ఏర్పడకుండా లౌక్యంగా వ్యవహరించుకోవాలి. నిరుద్యోగులకు దూర ప్రాంతాల నుండి అవకాశాలు ఏర్పడతాయి. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆత్మీయులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. న్యాయ సమస్యలు పరిష్కారం అవుతాయి. అధికారుల అండదండలు లభిస్తాయి. శ్రమతో కూడిన ఫలితాలు అందుకుంటారు. ఖర్చుల నియంత్రణ అవసరం. వివాహాది శుభకార్య ప్రయత్నాల్లో అందరి సహకారం లభిస్తుంది. ఆస్తుల ద్వారా ఆదాయం సమకూరుతుంది. ఈరోజు మరింత శుభ ఫలితాలు పొందాలంటే వెంకటేశ్వర స్వామిని పూజించండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పాటించండి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీరు సాధించే ప్రతి పనిలోనూ మీ స్నేహితుల ప్రమేయం ఉంటుంది. స్నేహితుల నుండి నైతిక బలం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలకు ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. అయితే ఏ రంగం వారికైనా అధిక ఒత్తిడి, శ్రమ అనుభవించక తప్పదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 8. మీ అదృష్ట రంగు నలుపు మరియు నీలం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.